Welcome back to my channel Raj Laxmi Textile India Private Limited. ఈ రోజు వీడియో వచ్చేసి మనకు హోజరీకి సంబంధించిన వెరైటీస్ అయితే ఉంటుంది. హోజరీలో వచ్చేసి మీకు అండర్ గార్మెంట్స్ లేడీస్ కానీ జెంట్స్ కానీ kids and women's under garments చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. దాంట్లో మనకు కావాల్సిన కంపెనీస్ వెరైటీస్ దానికి రిలేటెడ్ చాలా రకాలు ఉంటాయి. దాని నుంచి కొన్ని సింపుల్స్ మాత్రం షేర్ చేస్తాను, మీరు ఒకసారి వీడియో చూస్తే మీకు ఐడియా వస్తాయి. సో వీడియో చూడండి. ఇది వచ్చేసి మనకు pure hosiery fabric ladies bra item ఉంది. ఇన్నర్స్ దాంట్లో సింగిల్ లేయర్ వచ్చేసి మనకు with front line and with alternate పట్టి వస్తుంది. ఇది ఆపోజిట్ కాంబినేషన్ పట్టి. ఇందులో మీకు సైజ్ థర్టీ నుంచి forty pure hosiery fabric back open వస్తుంది చూడండి. టూ హుక్స్తోని బ్యాక్ ఓపెన్ సైజ్ వస్తుంది. ఇందులో సైజ్ మీకు థర్టీ నుంచి ఫార్టీ సైజ్ ఉంటుంది. మనకు ఏ సైజ్ ఆ సైజ్ సింగిల్ బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది. సైజ్కి ఒక బాక్స్ సిక్స్ పీస్ కాంబో ఉంటుంది. కంపల్సరీ సిక్స్ పీస్ సెట్ తీసుకోవాలి. ప్యూర్ హోజరీ ఫ్యాబ్రిక్ బనియన్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. ఇది వచ్చేసి మీకు స్టాండింగ్ ఐటమ్ బ్రా దాంట్లో యాభై రెండు రూపాయలు పర్ పీస్ పడుతుంది. ఇందులో మీకు సైజ్ ఏ సైజ్ కావాలంటే సైజ్ తీసుకోవచ్చు. కాకపోతే కంపల్సరీ సిక్స్ పీస్ బాక్స్ ఉంటుంది. సైజ్ థర్టీ నుంచి ఫార్టీ ఆల్ సైజ్ దీంట్లో అవైలబుల్ ఉంది. Each one box single size వస్తుంది. కంపల్సరీ మనం బాక్స్ వైజ్గా తీసుకోవాలి. Individual one piece two piece అయితే రాదు. ఓకేనా. ఇది వచ్చేసి మీకు fifty two rupees per piece పడుతుంది pure hosiery fabric. Next item ఇది వచ్చేసి మీకు pure hosiery single layer fabric and back open and adjust with adjustment పట్టితో వస్తుంది. ఇది వచ్చేసి మీకు సిక్స్ కలర్స్తో ఉంటుంది. Total different six different colours fifty eight rupees per piece పడుతుంది బ్రా ఐటమ్. దీంట్లో కూడా మీకు సైజ్ థర్టీ నుంచి forty available pure hosiery fabric. Brand అనేది టోటల్ ఒకటే బ్రాండ్ ఫైవ్ చేస్తూ ఉంటుంది. దీంట్లో మీకు ఐటమ్స్ వెరైటీస్ చాలా ఆర్టికల్స్ ఉంటాయి. దాంట్లో కొన్ని ఆర్టికల్స్ సెట్ చేస్తాను. ఈ ఐటమ్ మీకు fifty eight rupees per piece పడుతుంది. ఇది వచ్చేసి ప్యూర్ హోజరీ దాంట్లో bra item single layer item వస్తుంది విత్ స్ట్రిప్స్. అండ్ ఇది వచ్చేసి మీకు ఓన్లీ త్రీ కలర్స్లో వస్తుంది చూడండి. బ్లాక్ వైట్ స్కిన్ ఇది మనకు బాగా ఎక్కువ రన్నింగ్ సేల్ ఐటమ్ ఉంది. ఇది వచ్చేసి మీకు sixty rupees per piece double layer fabric and pure hosiery fabric ఉంటుంది. ఇందులో మీకు ప్యాకప్ వచ్చేసి six piece pack two black two white and two skin వస్తుంది. Pure hosiery and back open వస్తుంది అండ్ విత్ అడ్జస్ట్మెంట్ ఉంది. సింగ్ డబుల్ లేయర్తో ప్యూర్ హోజరీ క్లాత్ ఉంది. ఇది వచ్చేసి మీకు అరవై రూపాయలు పర్ పీస్. దీంట్లో కూడా మీకు సైజ్ థర్టీ నుంచి ఫార్టీ సింగిల్ సైజ్ కాంబో ఉంటుంది. మనం ఏవి తీసుకున్నా ఇన్నర్స్ సింగిల్ సైజ్ బాక్స్ ఉంటుంది. మనకు ఏ సైజ్ అంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. థర్టీ నుంచి forty all size same rate వస్తుంది. Sixty rupees each one piece పడుతుంది. ఇది ఇది వచ్చేసి మీకు ప్యూర్ హోజరీ దాంట్లో లైక్రా ఫ్యాబ్రిక్ ఉంది. Full lycra full stretchable item ఉంది. డబుల్ లేయర్తో విత్ అడ్జస్ట్మెంట్ ఐటమ్. ఇది వచ్చేసి మీకు సిక్స్ డిఫరెంట్ కలర్స్ అని వస్తుంది. Total six different colours sizes దీంట్లో కూడా మీకు థర్టీ నుంచి ఫార్టీ ఆల్ సైజ్ అవైలబుల్ ఉంది. ఇది ప్రైస్ వచ్చేసి మీకు ఎయిటీ నైన్ పర్ పీస్ పడుతుంది. Pure soft hosiery fabric and double layer item ఉంది. ఎనభై తొమ్మిది రూపాయలు ఈచ్ వన్ పీస్ ఇది. ఇది వచ్చేసి pure hosiery fabric with moulded double layer item చూడండి. ఇది వచ్చేసి మీకు with adjustment and six different colours అని వస్తుంది. ఇది కూడా సైజెస్ దీంట్లో కూడా మీకు థర్టీ నుంచి forty all size available. Size వైజ్గా బాక్స్ వస్తుంది, సిక్స్ బాక్స్. ఇది వచ్చేసి మీకు ఫ్రంట్ ఓపెన్ వస్తుంది చూడండి. ఇక్కడ ఇది వచ్చి ఫ్రంట్ హుక్ ఓపెన్తో వస్తుంది. ఈచ్ ఇది వచ్చి మీకు కూడా సిక్స్ డిఫరెంట్ కలర్స్తో వస్తుంది చూడండి. ఇట్లా ఫ్రంట్ ఓపెన్తో ఇట్లా విత్ అడ్జస్ట్మెంట్ పట్టి వచ్చేసి ఈ ప్రైస్ వచ్చి మీకు one nought one per piece పడుతుంది. మనకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. సైజ్ వైజ్గా సింగిల్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. టోటల్గా ప్యూర్ హోజరీ అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. One nought one rupees each one piece ఇది. ఇది వచ్చేసి light padded item pure hosiery fabric with back open and with adjustment item వస్తుంది. లైట్ ప్యాడ్ అంటే మనకు కొంతమంది హెవీ ప్యాడ్ కాకుండా లైట్ ప్యాడ్ లైక్ చేస్తారు. లైట్ ప్యాడ్ ఐటమ్ వస్తుంది. ఇది మీకు సింగిల్ బాక్స్ ప్యాకింగ్ ఈ టైప్ వస్తుంది చూడండి. ఏ పీస్ ఆ పీస్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. సిక్స్ పీస్ కాంబో వస్తుంది. ఇట్లా మనకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. థర్టీ నుంచి ఫార్టీ ఆల్ సైజ్ అవైలబుల్ దీంట్లో. ఇది మీకు one twenty three per piece పడుతుంది. Single size single box pure hosiery fabric light padded item వస్తుంది. ఇది వచ్చేసి ప్యూర్ హోజరీ బ్రా దాంట్లో full padded item and full body covering వస్తుంది. దీంట్లో మీకు ప్యాడెడ్ దాంట్లో మన దగ్గర స్టార్టింగ్ ఐటమ్ మామూలు సెవెంటీ నైన్ రూపీస్ నుంచి ఉంటుంది.
ఇది కూడా మీకు ఇక్కడ అడ్జస్ట్మెంట్ పట్టి అండ్ మనకు ట్రాన్స్పరెంట్ పట్టితో కూడా అవైలబుల్ ఉంటుంది. దీంట్లో డిఫరెంట్ వెరైటీస్. ఇప్పుడు చూపించే ఐటమ్ అయితే మీకు నూట పదహారు రూపాయలు లైక్ సిమిలర్స్ ఫామ్ అని వస్తుంది. టోటల్గా విత్ మోల్డెడ్ ఇట్లా సిక్స్ డిఫరెంట్ కలర్స్ చూడండి. కాంబో ప్యాక్ వచ్చి సిక్స్ డిఫరెంట్ కలర్ సైజ్ వైజ్గా కాంబో ఉంటుంది. మనకు థర్టీ నుంచి ఫార్టీ ఏ సైజ్ అయినా సైజ్ తీసుకోవచ్చు. కాకపోతే కంపల్సరీ సిక్స్ పీస్ బాక్స్ తీసుకోవాలి. ఈచ్ వన్ వచ్చేసి నూట పదహారు రూపాయలు పీస్ పడుతుంది. ఇది ఇది వచ్చేసి with padded bra and with printed item వస్తుంది and with adjustment back open ఉంటుంది. ఇందులో మీకు కాంబో ప్యాకింగ్ ఓన్లీ ఫర్ ఒక బాక్స్లో single size three piece combo వస్తుంది. Three different colour light colours అనమాట. వైట్ స్కిన్ అండ్ పింక్ షేడ్తో వస్తుంది. ఇందులో కూడా మీకు సైజ్ థర్టీ నుంచి ఫార్టీ ఆల్ సైజ్ అవైలబుల్ ఉంది. Pure hosiery fabric and with padded printed item ఉంది. ఇది ఈచ్ వన్ వచ్చేసి మీకు హండ్రెడ్ రూపీస్ పర్ పీస్ పడుతుంది. ఇది combo pack only for three piece combo ఉంటుంది. మనకు కావాల్సిన సైజ్ ఏదంటే తీసుకోవచ్చు. కాకపోతే ఇది బాక్స్ వైజ్గా తీసుకోవాలి, ఇండివిజువల్ పీసెస్ అయితే రాదు. With adjustment item only for hundred rupees మాత్రం పీస్ ఇది. ఇది వచ్చేసి pure cotton fabric with broad belt D cup item వస్తుంది. కాటన్ దాంట్లో మీకు స్టార్టింగ్ ఐటమ్ అనేది సిక్స్టీ వన్ రూపీస్ నుంచి ఉంటుంది కాటన్ బ్రాలో. ఇది pure cotton with heavy belt and heavy పట్టితో వస్తుంది విత్ డీ కప్తో. ఇది త్రీ కలర్ మ్యాచింగ్ వస్తుంది. Black, white, skin, every colour two two pieces. దీంట్లో మీకు సైజ్ థర్టీ నుంచి ఫార్టీ ఫార్టీ సైజ్ వరకు మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ థర్టీ నుంచి ఫార్టీ సేమ్ రేట్ వస్తుంది. Forty to forty four rate different వస్తుంది. ఇది ఈచ్ వన్ పీస్ వచ్చేసి మీకు one twenty six per piece పడుతుంది. ఇందులో మామూలు కాటన్ దాంట్లో మీకు సింగిల్ పట్టి అండ్ నార్మల్ రెగ్యులర్ బీ కప్లో కావాలంటే మీకు సిక్స్టీ వన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. ఇదైతే మీకు డీ కప్ హెవీ పట్టి వస్తుంది. One twenty six each one piece పడుతుంది. ఇది ఇది వచ్చేసి మనకు మిల్టన్ బ్రా కంపెనీ ఐటమ్ ఉంది. మిల్టన్ దాంట్లో ప్యూర్ హోజీ బ్రా ఐటమ్. దీంట్లో కూడా మీకు చాలా రకాలైతే ఉంటుంది. సింపుల్ మాత్రం ఒక ఐటమ్ చూపిస్తున్నా. ఇది with moulded and double layer item వస్తుంది చూడండి. బేక్ ఓపెన్తోని టూ హుక్స్ విత్ అడ్జస్ట్మెంట్ ఐటమ్ ఉంది. ఇది కూడా మీకు సింగిల్ బాక్స్ ప్యాకింగ్ ఈ టైప్ చూడండి. సింగిల్ ఫ్యాన్సీ ఇట్లా సింగిల్ బాక్స్ ఐటమ్ వస్తుంది. చాలా బాగుంటుంది క్లాత్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి వస్తుంది. ఇట్లా single box six piece combo ఉంటుంది. కంపల్సరీ సిక్స్ పీస్ కాంబో తీసుకోవాలి. సైజెస్ దీంట్లో కూడా మీకు థర్టీ నుంచి forty all size pure hosiery banian fabric and చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి మీకు one twenty four each one piece పడుతుంది. కాకపోతే మనకు కావాల్సిన సైజ్ ఏదైతే అది తీసుకోవాలి, కంపల్సరీ ఆరు పీస్ సెట్ తీసుకోవాలి. నూట ఇరవై నాలుగు రూపాయలు పర్ పీస్ ఇది. ఇవి వచ్చేసి మనకు బ్రైడల్ సెట్ ఐటమ్ ఉంది. బ్రా అండ్ ప్యాంటీ కంబైన్డ్గా వస్తుంది ఇది. ఇందులో మీకు pure net full net and సగం నెట్ సగం హోజరీ అలాంటి ఐటమ్స్ కూడా చాలా రకాలుగా ఉంది. సింపుల్ మాత్రం అయితే మీకు చూపించి చూడండి. ఇది కాంబో ప్యాక్ వస్తుంది బ్రా అండ్ ప్యాంటీ. ఇలా ఒక ప్యాక్లో వచ్చేసి త్రీ సెట్స్ ఉంటాయి. Three piece combo compulsory three set తీసుకోవాలి. ఇది ఈచ్ వన్ సెట్ వచ్చేసి మీకు one fifty two per set పడుతుంది. ఇంకా దీంట్లో starting item one thirty five నుంచి మీకు త్రీ హండ్రెడ్ రేంజ్ వరకు చాలా రకాలైతే ఉంటుంది. ప్యూర్ హోజరీ ఫ్యాబ్రిక్ మీద విత్ నెట్ ఐటమ్ వస్తుంది. బ్రా అండ్ ప్యాంటీ బ్రైడల్ లుక్తోని ఇదైతే మీకు one fifty two per piece పడుతుంది. సైజెస్ దీంట్లో కూడా మీకు థర్టీ నుంచి ఫార్టీ ఆల్ సైజ్ అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు బ్రైడల్ సెట్ ఐటమ్ దాంట్లో విత్ ఫోమ్ ఐటమ్ వస్తుంది. విత్ ఫోమ్ సాఫ్ట్ ఫోమ్తోని విత్ ప్రింటెడ్ మనకు మొత్తం brasso weaving item net item and with panty set కూడా వస్తుంది చూడండి. టోటల్గా సేమ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇందులో కూడా మీకు కాంబో ప్యాక్ వచ్చేసి three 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 piece set వస్తుంది. త్రీ కాంబోస్ ఇట్లా వస్తే single box packing item three sets ఉంటాయి చూడండి. ఇట్లా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. చాలా ఫ్యాన్సీ ఐటమ్స్ ఇప్పుడు బాగా రన్నింగ్ ఐటమ్స్ ఉంది. ఎందుకంటే మనకు బ్రైడల్ లుక్ అంటే ఇప్పుడు మ్యారేజ్లో అట్లా అయితే చాలా వాడుతారు. రీసెల్లర్స్ కూడా చాలా ఐటమ్ బాగా పోతుంది. ఇది ఇది మీకు సెట్ వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ మాత్రం సెట్ పడుతుంది. ఈ కాంబో ప్యాక్ ఒక బాక్స్లో ఇట్లా త్రీ పీస్ త్రీ సెట్స్ ఉంటాయి. సింగిల్ సైజ్ కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలి. దీంట్లో కూడా మీకు థర్టీ నుంచి ఫార్టీ ఆల్ సైజ్ ఉంది. ఇది one seventy five each one set పడుతుంది అనమాట. ఇది వచ్చేసి మీకు sports bra pure hosiery fabric item ఉంది. ఈ స్పోర్ట్స్ దాంట్లో మనకు స్టార్టింగ్ ఐటమ్ ఉంది. ఇందులో కూడా మీకు కాంబో ప్యాక్ ఏ సైజ్కి ఆ సైజ్ కాంబో ఉంటుంది. సిక్స్ ఇట్లా డిఫరెంట్ కలర్స్తో వస్తుంది చూడండి. డిఫరెంట్ సిక్స్ డిఫరెంట్ కలర్స్ చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. టోటల్గా ప్యూర్ హోజరీ ఫ్యాబ్రిక్ బాగా రన్నింగ్. దీంట్లో మీకు స్టార్టింగ్ రేంజ్ ఇది సిక్స్టీ రూపీస్ పర్ పీస్ ఉంది. ఇందులో కూడా మీకు సైజ్ వైజ్గా అండ్ క్వాలిటీ వైజ్గా రెండు రకాలు ఉంటుంది. ఒక ప్యాక్లో మీకు సిక్స్ పీస్ ప్యాక్ వస్తుంది. ఇది స్టార్టింగ్ సిక్స్టీ రూపీస్. సైజ్ మనకు థర్టీ నుంచి ఫార్టీ. దీంట్లో ఆల్ సైజ్ అవైలబుల్ ఉంది. మనకి ఏ సైజ్కి ఆ సైజ్లో six box packing box item వస్తుంది. ఇది అరవై రూపాయలు ఈచ్ వన్ పీస్ పడుతుంది. ప్యూర్ హోజరీ ఫ్యాబ్రిక్ బనియన్ క్లాత్లో మనకు విత్ బ్రాడ్ బెల్ట్తోని స్పోర్ట్స్ ఐటమ్ అనమాట. ఓన్లీ ఫర్ సిక్స్టీ రూపీస్ మాత్రం చూడండి. ఇది వచ్చేసి pure hosiery fabric sports bra item ఉంది. మీకు స్పోర్ట్స్ దాంట్లో విత్ అడ్జస్ట్మెంట్ ఉంది చూడండి. మొత్తం moulded item, single layer item వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్ కూడా మీకు full packup and deep neck చాలా బాగా అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంది. అండ్ విత్ గ్రిప్ తోడు వస్తుంది. ఇక్కడ మీకు అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది దీంట్లో. ఇందులో వచ్చేసి మీకు కాంబో ప్యాకింగ్ వచ్చేసి సిక్స్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి. ఇట్లా కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ అని చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఇందులో కూడా మీకు కావాల్సిన డిజైన్ వెరైటీస్ అంటే చాలా రకాలు ఉంటుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ మీకు దీంట్లో డార్క్ కలర్ చార్ట్, ఇంకొకటి light chart and black white skin కావాలంటే స్పెషల్ బ్లాక్ వైట్ స్కిన్ కూడా ఉంటుంది. మనకు కావాల్సిన సెట్ వైజ్గా తీసుకోవచ్చు. ఇదైతే డార్క్ కలర్ చార్ట్ ఉంది. ఇది eighty five rupees per piece పడుతుంది చూడండి. Pure hosiery and with adjustment item sports దాంట్లో ఎనభై ఐదు రూపాయలు పర్ పీస్. దీంట్లో మీకు బ్లాక్ వైట్ స్కిన్ కావాలంటే black white skin, light dark chart, dark light chart కూడా ఉంటుంది మనకు విత్ అడ్జస్ట్మెంట్తోని. Pure soft pure hosiery fabric with moulded eighty five rupees మాత్రం పర్ పీస్ పడుతుంది. ఇది వచ్చేసి pure hosiery with lycra fabric ఉంది చూడండి. మొత్తం lycra fabric with cotton base type తో వస్తుంది. స్పోర్ట్స్ ఐటమ్ ఉంది విత్ బ్రాడ్ బెల్ట్తో వస్తుంది చూడండి. మీకు ఇక్కడ single colour with broad item. ఇందులో మీకు size thirty to forty size ఉంటుంది. అండ్ విత్ కప్స్ ఫిట్టింగ్తో ఇక్కడ చూసుకోవచ్చు మీకు ఫ్రంట్ విత్ కప్ ఫిట్టింగ్తో వస్తుంది. చాలా బాగా ఐటమ్ ఉంది. ఇందులో కూడా మీకు కాంబో ప్యాకింగ్ ఇట్లా సిక్స్ పీసెస్ వస్తుంది చూడండి. సిక్స్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి దీంట్లో. మనకు సైజ్ థర్టీ నుంచి ఫార్టీ ఆల్ సైజ్ దీంట్లో కూడా అవైలబుల్ ఉంది చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి మీకు seventy nine rupees per piece పడుతుంది. Pure hosiery sports fabric with cuff fitting తోని seventy nine each one box piece item. Size thirty నుంచి ఫార్టీ ఉంటుంది విత్ బ్రాడ్ బెల్ట్ ఐటమ్ చూసుకోండి. ఇది వచ్చేసి pure hosiery fabric banian fabric దాంట్లో విత్ స్పోర్ట్స్ మోల్డెడ్ ఐటమ్ ఉంది. డబుల్ లేయర్ ఫ్యాబ్రిక్ మొత్తం విత్ మోల్డ్తో వస్తుంది చూడండి. ఇక్కడ మీకు ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్ కూడా ఫుల్ డీప్ నెక్తో అండ్ విత్ బ్రాడ్ బెల్ట్తో వస్తుంది. ఇది కూడా మీకు కాంబో మ్యాచింగ్ వచ్చేసి ఇట్లా చూడండి సిక్స్ కలర్స్ వస్తాయి చూడండి, టోటల్ డిఫరెంట్. దీంట్లో కూడా మీకు సైజ్ కాంబో థర్టీ నుంచి ఫార్టీ ఆల్ సైజ్ అవైలబుల్ ఉంది. మనకు సింగిల్ సైజ్ కాంబో ఉంటుంది. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. సైజ్ వైజ్గా ఒక బాక్స్ వస్తుంది. ఇది నైంటీ సెవెన్ పర్ పీస్ పడుతుంది. Pure hosiery soft fabric with broad belt sports bra అనమాట. ఇది వచ్చేసి మనకు pure hosiery fabric sports item ఉంది. టోటల్గా స్పోర్ట్స్ దాంట్లో మనకు జాగింగ్ చేసే వాళ్ళకి వాళ్ళకైతే వేసుకొని చాలా బాగా వస్తుంది అండ్ కంఫర్ట్ ఫిట్ ఉంటుంది. ఇది మొత్తం డబుల్ లేయర్ ఐటమ్, మొత్తం మోల్డెడ్ కానీ మనకు ఇది వచ్చేసి దీని బేస్మెంట్ అనేది మొత్తం ఈ సైడ్ వస్తుంది. ఈ సైడ్ కలర్స్ మాత్రం చేంజ్ అవుతుంది. ఇట్లా సింగిల్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది చూడండి మీకు. ఇట్లా సింగిల్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. దీంట్లో కూడా మీకు కాంబో ఇట్లా సిక్స్ పీస్ కాంబో ఉంటుంది. టోటల్ సిక్స్ పీస్ బాక్స్ కంపల్సరీ తీసుకోవాలి. సైజ్ దీంట్లో కూడా మీకు థర్టీ నుంచి ఫార్టీ ఆల్ సైజ్ అవైలబుల్ ఉంది. ఇది ఈచ్ వన్ పీస్ వచ్చేసి మీకు నూట పది one ten rupees per piece పడుతుంది. Pure hosiery fabric total sports item broad బెల్ట్తో front back two side కూడా మీకు ఫుల్ కవరింగ్ వస్తుంది. అండ్ మొత్తం ఫుల్ ఫుల్ స్టిచ్చింగ్ లైక్రా ఫ్యాబ్రిక్తో హెవీ హెవీ ఫ్యాబ్రిక్తో మొత్తం ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది. Pure sports and pure banian ఫ్యాబ్రిక్తో వస్తుంది. ఓన్లీ ఫర్ నూట పది రూపాయలు మాత్రం పర్ పీస్ పడుతుంది. ఇది వచ్చేసి మీకు pure hosiery fabric dress petticoat item ఉంది. మీకు విత్ అడ్జస్ట్మెంట్ ఐటమ్, స్లిప్స్ అంటారు దీన్ని. ఇది మీకు టోటల్గా with adjustment with transparent ఫెన్స్ విత్ ఎలాస్టిక్తో వస్తుంది ఇక్కడ. ఇందులో కూడా మీకు size wise and quality wise చాలా రకాలుగా ఉంటుంది. ఇది స్టార్టింగ్ ఐటమ్ ఉంది. ఇది మీకు thirty eight rupees per piece పడుతుంది. ప్యూర్ హోజరీ ఫ్యాబ్రిక్. ఇది కాంబో ప్యాక్ వచ్చేసి మీకు ట్వెల్వ్ పీస్ కాంబో ఉంటుంది. ఒక దాంట్లో మీకు every colour two two piece ఇట్లా చూడండి, ఇట్లా వస్తుంది చూడండి. ఇది టోటల్గా ట్వెల్వ్ పీస్ ప్యాక్ వస్తుంది. కలర్కి టూ టూ పీస్. సైజ్ దీంట్లో కూడా మీకు థర్టీ నుంచి ఫార్టీ ఆల్ సైజ్ అవైలబుల్ ఉంది. కంపల్సరీ మనకు కావాల్సిన సైజ్ వైజ్గా బాక్స్ వైజ్గా అయితే తీసుకోవాలి, ఇండివిజువల్ పీసెస్ అయితే రాదు. ఇది ఈచ్ వన్ వచ్చేసి మీకు థర్టీ ఎయిట్ థర్టీ నుంచి థర్టీ సిక్స్ సైజ్ వరకు థర్టీ థర్టీ ఎయిట్ పడుతుంది. థర్టీ ఎయిట్ ఫార్టీ సైజ్ కావాలంటే మళ్ళీ రేట్ ఇంక్లూడ్ అవుతుంది. ఇది మీకు థర్టీ ఎయిట్ పర్ పీస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు pure hosiery fabric Milton brand item ఉంది చూడండి. ఇక్కడ మీకు అనిపిస్తున్న కోట్లో ఒక మిల్టన్ ఐటమ్ ఉంది. దీంట్లో మీకు విత్ అడ్జస్ట్మెంట్ ఐటమ్ ఉంది. ఇందులో ఇది dress petticoat with adjustment and with heavy నెక్తో వస్తుంది. మీకు పైన heavy full neck and back side కూడా నెక్ విత్ సన్ స్మాల్ పట్టీతో విత్ అడ్జస్ట్మెంట్ స్టీల్ క్లిప్స్తోని టోటల్గా అడ్జస్ట్మెంట్ ట్వెల్వ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది కాంబో ప్యాక్ వచ్చేసి మీకు ట్వెల్వ్ పీస్ కాంబో వస్తాయి. ట్వెల్వ్ డిఫరెంట్ కలర్స్తో ఉంటుంది చూడండి. ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. సైజ్ దీంట్లో మీకు సెవెంటీ ఫైవ్ నుంచి హండ్రెడ్ సైజ్ వరకు మనకు ఏ సైజ్ అంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. ఇట్లా ట్వెల్వ్ డిఫరెంట్ కలర్స్ ఉంది. కంపల్సరీ మనం కాంబో ప్యాక్గా తీసుకోవాల్సింది. ఏ సైజ్కి ఆ సైజ్ కాంబో పన్నెండు పీస్ పన్నెండు కలర్స్ ఉంటుంది. దీంట్లో నెక్స్ట్ వచ్చేసి మీకు స్పెషల్గా బ్లాక్ వైట్ స్కిన్ కావాలంటే బ్లాక్ వైట్ స్కిన్, అందులో వచ్చేసి మీకు four black four white and four skin అలాంటివి కూడా ఉంది. ఇది మీకు seventy nine per piece, thirty seventy five నుంచి ninety size, ninety five hundred కావాలంటే మళ్ళీ రేట్ ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది. ఇది డెబ్బై తొమ్మిది రూపాయలు పర్ పీస్ పడుతుంది. మిల్టన్ బ్రాండ్ బ్రాండ్ డ్రెస్ పెట్టుకొని twelve piece combo compulsory twelve piece combo తీసుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి pure hosiery fabric fancy item ఉంది. టోటల్గా మీకు విత్ డ్రెస్ పెట్టుకోండి మనకు జెంట్స్ బనియన్ టైప్ అయితే వస్తుంది విత్ బ్రాడ్ బెల్ట్ తో చూడండి. అడ్జస్ట్మెంట్ కాకుండా విత్ బ్రాడ్ బెల్ట్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ అండ్ బాగా రన్నింగ్ ఐటమ్ ఉంది. అండ్ క్లాత్ అనేది కూడా చాలా soft and cool fabric, pure hosiery fabric ఉంది. ఇది మీకు combo packing ten piece combo వస్తుంది అండ్ టెన్ డిఫరెంట్ కలర్స్ చూడండి. దీంట్లో కూడా మీకు టోటల్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. కాకపోతే కంపల్సరీ మనం ఏవి తీసుకున్నా టెన్ పీస్ బాక్స్ తీసుకోవాల్సిందే. ఇది ఇది మీకు ఈచ్ వన్ పీస్ వచ్చేసి నైంటీ వన్ రూపీస్ మాత్రం పర్ పీస్ పడుతుంది. కాకపోతే ten pieces ten different colours ఉంటుంది. అండ్ ప్యూర్ హోజరీ ఫ్యాబ్రిక్ దీంట్లో కూడా మీకు సైజ్ సెవెంటీ ఫైవ్ నుంచి హండ్రెడ్ దాకా ఉంటుంది. ఇది ఇప్పుడు చెప్పే రేట్స్ అన్ని మీకు సెవెంటీ ఫైవ్ నుంచి నైంటీ సైజ్ రేట్ వస్తుంది. నైంటీ ఫైవ్ హండ్రెడ్ అనేది రేట్ ఇంక్రీజ్ అవుతుంటుంది. ఇది తొంభై ఒక్క రూపాయి పర్ పీస్ పడుతుంది. And pure hosiery fabric and front back two side కూడా మీకు full heavy neck and pure hosiery fabric అని కూల్ కో ఫ్యాబ్రిక్ అండ్ చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. కలర్స్ అనేవి కూడా చాలా ఫాస్ట్ కలర్స్ ఉంటాయి. So total different colours only for తొంభై ఒక్క రూపాయి మాత్రమే. ఇది ఇది వచ్చేసి dress petticoat, bra cum dress petticoat వస్తుంది విత్ బ్రా షేప్తో వస్తుంది చూడండి. ఇక్కడ మీకు పైన విత్ బ్రా ఐటమ్ చాలా ఫ్యాన్సీ అండ్ హోజరీ ఫ్యాబ్రిక్ చాలా కూల్ ఫ్యాబ్రిక్ చాలా బాగా ఐటమ్ వస్తుంది. ఇందులో మీకు ఇక్కడ విత్ బ్రాలో అడ్జస్ట్మెంట్ ఐటమ్ కూడా ఉంది. ఇందులో మీకు నార్మల్ ఐటమ్ మీకు సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. ఇదైతే ఫైన్ క్వాలిటీ ఉంది. ఇది కూడా మీకు combo packing ten piece combo వస్తుంది and ten different colour with bra with petticoat వస్తుంది చూడండి. టెన్ డిఫరెంట్ కలర్స్ అని ప్యూర్ హోజరీ ఫ్యాబ్రిక్. ఇది ప్రైస్ వచ్చేసి మీకు వన్ ట్వంటీ రూపీస్ మాత్రం పర్ పీస్ పడుతుంది. అండ్ క్లాత్ అనేది కూడా చాలా బాగా వస్తుంది. కాకపోతే టెన్ పీస్ కంపల్సరీ తీసుకోవాలి. దీంట్లో నార్మల్ క్వాలిటీ మీకు ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ రూపీస్ అలాంటి క్వాలిటీస్ కూడా ఉంటాయి. ఇప్పుడు చూపించే ఐటమ్ అయితే మీకు హై హై రేంజ్ ఐటమ్ ఉంది. అండ్ క్లాత్ అనేది కూడా pure hosiery and soft and మొత్తం చూడండి మీకు ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్ కూడా హెవీ నెక్ with bra shape only for one twenty rupees మాత్రం పడుతుంది. ఇది వచ్చేసి pure hosiery fabric Opex company item ఉంది. బ్రాండ్ అనేది ఆపెక్స్ ఉంటుంది, చాలా బాగా వస్తుంది. అండ్ లాంగ్ పెట్టికోట్ అనమాట.
మన డ్రెస్సెస్ కింద long petticoat, long dress, long petticoat and long sleeves కూడా అంటారు దీన్ని. ఇది కూడా మీకు టెన్ కలర్స్ కాంబో ప్యాక్తో వస్తుంది. ఇందులో స్పెషల్గా మీకు వైట్ కావాలంటే వైట్ కూడా అవైలబుల్ ఉంది. సైజ్ దీంట్లో మీకు సెవెంటీ ఫైవ్ నుంచి హండ్రెడ్ సైజ్ వరకు అవైలబుల్ ఉంది. ఇది ప్యాకప్ వచ్చేసి మీకు ఇట్లా ఈ టైప్ సింగిల్ బాక్స్ ఐటమ్ వస్తుంది చూడండి. ఈ టైప్ సింగిల్ బాక్స్ ప్యాక్ వస్తుంది. కాంబో ప్యాక్ వచ్చేసి మీకు టెన్ డిఫరెంట్ కలర్స్ అని ఈ టైప్ టెన్ కలర్స్తో వస్తుంది చూడండి. టోటల్గా టెన్ డిఫరెంట్ కలర్స్. కాకపోతే కంపల్సరీ టెన్ పీస్ కాంబో తీసుకోవాలి. ఇందులో మీకు సెవెంటీ ఫైవ్ నుంచి ninety size one ten rupees each one piece పడుతుంది. ఇది single box packing item and quality అనేది కూడా టోటల్గా ఫైన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. విత్ మొత్తం biowash fabric and pure hosiery fabric. Only for నూట పది రూపాయలు మాత్రమే పడుతుంది. లాంగ్ డ్రెస్ పెట్టుకోండి విత్ సైడ్ కట్తో వస్తుంది. టెన్ డిఫరెంట్ కలర్స్ అని చూడండి. ఇందులో మీకు ఓన్లీ వైట్ కావాలంటే వైట్ కూడా అవైలబుల్ ఉంది. ఇదైతే మీకు హోజరీ ఫ్యాబ్రిక్ ఓన్లీ ఫర్ నూట పది రూపాయలు మాత్రం పడుతుంది. ఇది వచ్చేసి మనకు మిల్టన్ బ్రాండ్ నైటీ పెట్టి కూడా వస్తుంది. చూసుకోండి, మీకు టోటల్ మిల్టన్ ఐటమ్స్ ఉన్నాయి. మిల్టన్ దాంట్లో ఇంకా చాలా రకాలైతే ఉంటుంది. ఇది మీకు నైటీ కింద వేసుకున్న ఇన్నర్స్ అనమాట. పెట్టికోట్ ఫుల్ పెట్టికోట్ వస్తుంది. దీంట్లో మీకు నార్మల్ నైటీ పెట్టికోట్ దాంట్లో స్టార్టింగ్ ఐటమ్ మన దగ్గర వన్ సిక్స్టీ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. అది మీకు టెన్ పీస్ కొంబో ఉంటుంది. వన్ సిక్స్టీ ఉంది, వన్ ఎయిటీ ఉంది. With bra cum with nighty petticoat ఉంది. ఇందులో కూడా మీకు విత్ బ్రా కూడా వస్తుంది. ఇది అయితే వితౌట్ బ్రా ఉంది. ఇది వచ్చేసి మీకు L X L double X L size size అయితే కొంబో వస్తుంది. Single size combo, single five piece combo వస్తుంది. ఇట్లా సైజ్కి కొంబో, ఇట్లా ఫైవ్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి చూడండి. కలర్స్ కూడా మీకు టోటల్ డిఫరెంట్ కలర్స్తో ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి మీకు రెండు వందల పదిహేడు రూపాయలు పడుతుంది. L X L size. Double X L కావాలంటే two thirty five each one size. Five piece combo compulsory five different కలర్తో ఫైవ్ సెట్ తీసుకోవాలి. ఇది మిల్టన్ బ్రాండ్ అనమాట. రెండు వందల పదిహేడు రూపాయలు ఈచ్ వన్ పీస్ పడుతుంది. ఇది ఇది వచ్చేసి bra cum with nighty petticoat ఉంది. అండ్ విత్ ఇక్కడ అడ్జస్ట్మెంట్ వస్తుంది. విత్ స్టీల్ క్లిప్తో చూడండి. With bra cum with nighty petticoat full fan fabric and మొత్తం full stretchable Lycra hosiery fabric వస్తుంది. ఇది వచ్చేసి మీకు మిల్టన్ బ్రాండ్ ఉంది చూడండి. ఇక్కడ ఇందులో కూడా మీకు ఫైవ్ డిఫరెంట్ కలర్స్ అని కాంబో వస్తుంది చూడండి. కలర్ చార్ట్ చాలా మొత్తం లైట్ డార్క్ కలర్స్ కావాలి light dark, only special black white skin కావాలంటే బ్లాక్ వైట్ స్కిన్ కూడా ఉంటుంది దీంట్లో. కాంబో ప్యాక్ వచ్చేసి మీకు ఫైవ్ డిఫరెంట్ కలర్స్ అని వస్తుంది చూడండి. ఇది ఈచ్ వన్ పీస్ వచ్చేసి మీకు two thirty five rupees per piece పడుతుంది. L X L size, double X L size మళ్ళీ రేట్ డిఫరెంట్ వస్తుంది. ఇది కంపల్సరీ ఫైవ్ పీస్ కాంబో ఉంటే ఫైవ్ పీస్ కాంబో తీసుకోవాలి. Bra cum with nighty petticoat long Milton brand అనమాట. ఇది వచ్చేసి మనకు మిల్టన్ బ్రాండ్ దాంట్లో యోగా షార్ట్స్ అంటారు. సైక్లింగ్ షార్ట్స్ మనకు పిల్లలకు స్కూల్ యూనిఫామ్స్ కింద వాటి కింద అయితే వేస్తారనమాట. హోజరీ ఫ్యాబ్రిక్ ఉంది. మొత్తం ప్యూర్ హోజరీ బేస్ లైక్రా బేస్తో వస్తుంది. చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. అండ్ క్లాత్ అనేది కూడా ప్యూర్ బనియన్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. ఇది కూడా మీకు combo packing ten different colours. కాకపోతే మీకు టెన్ కూడా డార్క్ కలర్స్ ఉంటాయి చూడండి. ఇట్లా total ten different dark colours వస్తాయి. కంపల్సరీ మనం టెన్ పీస్ కాంబో తీసుకోవాలి. మనకు కావాల్సిన సైజ్ ఏదంటే తీసుకోవచ్చు. దీంట్లో మీకు సైజ్ సిక్స్టీ నుంచి హండ్రెడ్ సైజ్ వరకు ఉంటుంది. సైజ్కి ఒక కాంబో వస్తుంది. Ten piece combo compulsory ten తీసుకోవాలి. సైజ్ వైజ్గా మీకు రేట్ కూడా డిఫరెంట్ వస్తుంది. ఇందులో సిక్స్టీ సైజ్ స్టార్టింగ్ సైజ్ మీకు fifty seven rupees per piece పడుతుంది. కాకపోతే కంపల్సరీ టెన్ పీస్ కాంబో తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకు ladies panties item, inner wear item ఉంది లేడీస్ దాంట్లో అండర్ గార్మెంట్ ఐటమ్. దీంట్లో మీకు స్టార్టింగ్ ఐటమ్ చూపిస్తున్నా. ఇది మీకు thirty one rupees per piece పడుతుంది మన దగ్గర. Pure hosiery fabric with printed item వస్తుంది. ఇందులో మీకు size piece combo single box packing item వస్తుంది చూడండి. ఈ టైప్ సింగిల్ బాక్స్ ప్యాక్ వస్తుంది అండ్ టెన్ పీస్ కాంబో వస్తాయి టెన్ డిఫరెంట్ కలర్తో.
సైజెస్ దీంట్లో మీకు సెవెంటీ ఫైవ్ నుంచి వన్ టెన్ దాకా సైజ్ అవైలబుల్ ఉంది. మీకు సైజ్ వారీగా రేట్ కూడా డిఫరెంట్ వస్తుంది. ఇదైతే మీకు ఎయిటీ నుంచి నైంటీ సెవెంటీ ఫైవ్ నుంచి ninety size thirty one rupees per piece పడుతుంది. ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్ కూడా full printed item and pure hosiery fabric and with inner పట్టీతో వస్తుంది. ఇది వచ్చేసి ladies panties with printed and with outer fitting వస్తుంది. టోటల్గా ప్రింట్ అవుటర్ సైడ్ అండ్ పైన బెల్ట్ కూడా అవుటర్ ఫిట్టింగ్తోని. ఇది మీకు ట్వెల్వ్ పీస్ కాంబో ఇట్లా three three piece pack packup వస్తుంది. ఒక ప్యాక్లో ఇట్లా ట్వెల్వ్ పీసెస్ ఉంటాయి. కంపల్సరీ ట్వెల్వ్ పీస్ కాంబో తీసుకోవాలి. ఇందులో కూడా మీకు సైజ్ సెవెంటీ ఫైవ్ నుంచి హండ్రెడ్ సైజ్ వరకు అవైలబుల్ ఉంది విత్ ప్రింటెడ్. దీంట్లో ప్లేన్ కావాలంటే ప్లేన్, ఇన్నర్ ఎలాస్టిక్ కావాలంటే inner, same item inner and outer కూడా అవైలబుల్ ఉంది. ఇదైతే అవుటర్ ఐటమ్ మీకు thirty six rupees, seventy five నుంచి ninety size pure hosiery banian fabric అని విత్ ప్రింటెడ్ ఐటమ్ వస్తుంది చూడండి. ఇది వచ్చేసి మనకు ఓపెక్స్ బ్రాండ్ ఐటమ్ చూడండి. ప్యాంటీస్ దాంట్లో దీంట్లో చాలా రకాలైతే ఉంటుంది. ఇది ఓపెక్స్ దాంట్లో మన దాంట్లో ఉన్న దాంట్లో స్టార్టింగ్ ఐటమ్ అనమాట. ఇది కూడా మీకు సింగిల్ బాక్స్ ప్యాకింగ్ ఈ టైప్ చూడండి. ఇట్లా సింగిల్ బాక్స్ ప్యాక్ ఐటమ్ వస్తుంది. ఇది ఈచ్ వన్ వచ్చేసి మీకు thirty six rupees, seventy five నుంచి నైంటీ సైజు. ఇందులో కూడా మీకు వన్ టెన్ సైజ్ దాకా అవైలబుల్ ఉంది. మన దగ్గర ఆల్మోస్ట్ అన్ని ప్యాంటీస్ ఐటమ్ దాంట్లో మీకు సెవెంటీ ఫైవ్ నుంచి వన్ టెన్ చాలా రకాల ఐటమ్ అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ మీకు బయట అన్ని సైజెస్ అవైలబుల్ ఉండవు. మన దగ్గర అయితే మీకు వన్ టెన్ సైజ్ దాకా చాలా వెరైటీస్ ఉంటాయి. మనకు జస్ట్ కొన్ని శాంపుల్స్ మాత్రమే దాంట్లో చూపిస్తున్నా. ఇది మీకు ఓపెక్స్ బ్రాండ్ విత్ ఇన్నర్ పట్టి అండ్ టోటల్గా విత్ ప్రింటెడ్ ఐటమ్ ఉంది. Only for thirty six rupees మాత్రం ఇది. ఇది మనకు సైజ్ వైజ్గా రేట్ కూడా డిఫరెంట్ వస్తుంది. ఎయిటీ సెవెంటీ ఫైవ్ నుంచి నైంటీ ఫైవ్ సేమ్ ప్రైస్. ఇంకా నైంటీ ఫైవ్ హండ్రెడ్ వేరే rate and nine one nought five one ten మళ్ళీ రేట్ ఇంక్రీజ్ అవుతుంది. ఇది ప్యూర్ హోజరీ అండ్ టోటల్గా సాఫ్ట్ ఫ్యాబ్రిక్తోని మొత్తం with inner elastic only for ముప్పై ఆరు రూపాయలు మాత్రం పర్ పీస్ పడుతుంది. ఇది కూడా మనకు ఓపెక్స్ బ్రాండ్ ఐటమే. దీంట్లో వచ్చేసి మనకు విత్ అవుటర్ పట్టి వస్తుంది చూడండి. With outer and total with soft మొత్తం ఫైన్ ప్రింట్తో వస్తుంది. మొత్తం బయోవాస్ ఫ్యాబ్రిక్ టోటల్ మీకు అవుటర్ ఫిట్టింగ్తోని. ఇది కూడా మీకు సింగిల్ బాక్స్ ప్యాకింగ్ ఈ టైప్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది చూడండి. చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఇది కూడా మీకు combo pack ten different colours and ten print టోటల్గా different total every one piece different design and different ప్రింట్స్తో వస్తుంది. దీంట్లో మీకు ఇన్నర్ ఎలాస్టిక్ కావాలంటే ఇన్నర్, అవుటర్ కావాలంటే అవుటర్. దీంట్లో కూడా మీకు సెవెంటీ ఫైవ్ నుంచి వన్ టెన్ సైజ్ వరకు అవైలబుల్ ఉంటుంది. ఇట్లా సింగిల్ బాక్స్ ప్యాక్ ఐటమ్ వస్తుంది. ఇది మీకు అవుటర్ పట్టి మనకు ఏ సెవెంటీ ఫైవ్ నుంచి ninety size fifty six rupees per piece పడుతుంది. మనకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ వైజ్గా బాక్స్ తీసుకోవాలి. Individual one size one box ఉంటుంది. సింగిల్ పీస్ లూజ్ పీస్ అయితే రాదు. Compulsory ten piece combo ten piece combo తీసుకోవాల్సి వస్తుంది. ఇది కూడా మనకు ఆపెక్స్ కంపెనీ ఐటమ్ మొత్తం సాఫ్ట్ ప్రింట్ వస్తుంది చూడండి విత్ అవుటర్ పట్టి అండ్ మొత్తం ఫుల్ లైక్రా హోజరీ దాంట్లో మొత్తం ఫుల్ లైక్రా బ్యాగ్స్ వస్తుంది చూడండి. టోటల్ ఫుల్ ఫిట్టింగ్తోని అండ్ విత్ అవుటర్ ఫిట్టింగ్తోని. ఇది కూడా మీకు ఇట్లా combo pack ten pieces ten different colour and ten ప్రింట్స్తో వస్తుంది చూడండి. ఇట్లా టోటల్ డిఫరెంట్ పీస్. దీంట్లో మీకు లైట్ కావాలంటే లైట్, డార్క్ చార్ట్ కావాలంటే డార్క్ చార్ట్ కూడా ఉంటుంది. ఇది ఇదైతే లైట్ చార్ట్ ఐటమ్ ఉంది. ఇందులో మీకు సైజ్ సెవెంటీ ఫైవ్ నుంచి హండ్రెడ్ సైజ్ సైజ్ వైజ్గా డిఫరెంట్ రేట్ వస్తుంది. ఇందులో మీకు సెవెంటీ ఫైవ్ నుంచి ninety size fifty two rupees మాత్రం పర్ పీస్ పడుతుంది. కాకపోతే టెన్ పీస్ కాంబో ఉంటే మనకు సైజ్ వైజ్గా టెన్ పీస్ కాంబో తీసుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి మీకు లేడీస్ ప్యాంట్ దాంట్లో పూజా రాగిని బ్రాండ్ ఉంది చూడండి ఇక్కడ. ఇది మార్కెట్లో తెలిసిన బ్రాండ్, చాలా బాగా running item and cloth fabric అనేది చాలా బాగుంటుంది. దీంట్లో కూడా మీకు చాలా రకాలైతే ఉంటుంది. జస్ట్ సింపుల్ మాత్రం ఒక ఐటమ్ చూపిస్తున్నా. ఇది వచ్చేసి మీకు విత్ టమీ ఫిట్ లాగా లైట్ ఫిట్టింగ్తో వస్తుంది చూడండి. ప్యూర్ హోప్స్. దీంట్లో ఎలాస్టిక్ అనేది మనకి ఇక్కడ ఉండదు, మొత్తం క్లాత్తో ఉంటుంది చూడండి. మీరు చూసుకోవచ్చు panties front back two side మనకి ఇక్కడ హిప్స్ పైన బెల్ట్ కాడ కానీ సైడ్ ఫిట్టింగ్ కానీ మొత్తం ఓన్లీ ఫర్ క్లాత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. హోజరీ దాంట్లో ప్యూర్ కాటన్. ఇలా ట్వెల్వ్ పీస్ కొమ్మ ఉంటుంది. సైజ్ దీంట్లో మీకు ఎయిటీ నుంచి హండ్రెడ్ సైజ్ వరకు ఉంటుంది. ఎయిటీ నుంచి ninety size ninety five size వరకు వచ్చేసి మీకు నైంటీ ఫైవ్ పర్ పీస్ పడుతుంది. ఇలా ట్వెల్వ్ పీస్ కాంబో ఉంటే కంపల్సరీ ట్వెల్వ్ పీస్ కాంబో తీసుకోవాలన్నమాట. ఇది ఇది వచ్చేసి మనకు Milton brand item ladies inners. దాంట్లో దీంట్లో కూడా చాలా రకాల అండ్ వెరైటీస్ అయితే ఉంటుంది. ఇది కాంబో ప్యాక్ వచ్చేసి మీకు ట్వెల్వ్ పీస్ బాక్స్ ఉంటుంది. అండ్ సింగిల్ ప్యాక్ కాంబో ఇట్లా త్రీ పీస్ కాంబో ఉంటుంది. కంపల్సరీ ఇట్లా ట్వెల్వ్ పీస్ కాంబో తీసుకోవాలి. ఒక రీటైలర్స్కి అయితే ఇట్లా త్రీ పీస్ అమ్ముకొని ఉంటుంది. ఇందులో మీకు కాంబో ప్యాక్ వచ్చేసి టోటల్ ఇట్లా ట్వెల్వ్ పీస్ బాక్స్ వస్తాయి చూడండి. ఇట్లా అన్ని త్రీ త్రీ పీస్ కాంబోస్ ఉంటాయి ఇవి. ఇది ఈచ్ వన్ పీస్ వచ్చేసి మీకు forty four rupees per piece పడుతుంది. Total with printed inner elastic. దీంట్లో మనకు అవుటర్ అండ్ సైజెస్ కూడా దీంట్లో మీకు సెవెన్ దీంట్లో కూడా మీకు ఎయిటీ నుంచి వన్ టెన్ సైజ్ వరకు ఉంటుంది. సైజ్ వైజ్గా డిఫరెంట్ రేట్ వస్తుంది. ప్యూర్ హోజరీ ఫ్యాబ్రిక్ అండ్ మొత్తం total fancy total fancy soft ప్రింట్తోని ఈ ఐటమ్ అయితే మీకు forty four per piece, seventy five నుంచి నైంటీ సైజ్. ఇది వచ్చేసి pure hosiery fabric Milton brand item with outer పట్టితో వస్తుంది అండ్ విత్ అవుటర్ ఫిట్టింగ్తోని. ఇది కూడా మీకు కాంబో ప్యాకింగ్ వచ్చేసి ట్వెల్వ్ పీస్ బాక్స్ వస్తుంది. ఇలా త్రీ త్రీ పీస్ కాంబోస్ ఉంటాయి చూడండి. ఇట్లా టోటల్గా different pure hosiery fabric Milton company item చూడండి. మనం ఏవి తీసుకున్నా ట్వెల్వ్ పీస్ కాంబో అంటే కంపల్సరీ ట్వెల్వ్ పీస్ కాంబో తీసుకోవాలి. దీంట్లో టోటల్ ట్వెల్వ్ డిఫరెంట్ కలర్స్తోని ఇది వచ్చేసి మీకు seventy one rupees per piece, seventy five నుంచి ninety size, ninety five hundred one ten size దాకా సైజ్ వారీగా ఇంకా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉంటుంది. ఇది వచ్చేసి టోటల్ హోజరీ వెరైటీస్ అయితే చూపించాను మీకు. దీంట్లో ఇంకా చాలా రకాల and varieties just ladies items అయితే చూపించినాను. దీంట్లో వచ్చేసి మీకు ఇంకా చాలా జెంట్స్ లేడీస్ ఐటమ్స్ కానీ ఇంకా కిడ్స్ డ్రాయర్స్ కానీ అలాంటి చాలా రకాలైతే ఉంటుంది. అండర్ గార్మెంట్స్ సంబంధించి చాలా వెరైటీస్ అయితే మీరు షాప్ కానీ వచ్చారనుకో ఒకసారి షాప్ నుంచి అన్ని రకాల చూసుకోవచ్చు. అలానే మీకు జెంట్స్ అండ్ సేమ్ ఇట్లానే మీకు జెంట్స్ అండర్ గార్మెంట్స్ అన్ని రకాలు ఉంటుంది. మనకు రూపా కంపెనీ కానీ, రామరాజ్ కానీ, డిక్సీ, డాలర్, పూమెక్స్, భారత్ అలాంటి చాలా రకాలైతే ఉంటుంది. ఎందుకంటే అన్ని ఐటమ్ ఓపెన్ చేసి చూపించలేం. మీరు ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి, అన్ని రకాల వెరైటీస్ అయితే చూసుకొని ఉంటుంది. అదే మనం ఆన్లైన్ పర్చేస్ చేయాలనుకుంటే మినిమం టెన్ థౌసండ్ పర్చేస్ చేస్తే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది కస్టమర్ది ఉంటుంది. మీరు ఆన్లైన్ పర్చేస్ ఎలా చేయాలనుకుంటే మనకు షాప్కి రిలేటెడ్ కాంటాక్ట్ నెంబర్ అండ్ మనకు డీటెయిల్స్ అనేది వీడియోలో ఉంటుంది ఆల్రెడీ. మీరు వీడియో చూస్తుంటే మీకు కింద రిస్ట్రిక్షన్ రిస్ట్రిక్షన్ దాంట్లో మన షాప్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్స్ కానీ details, WhatsApp number and call numbers కూడా ఉంటుంది. దానికనుక మీరు Call చేస్తే వాళ్ళు రిసీవ్ చేసి మీకు డీటెయిల్ చెప్తారు. మీరు ఒకవేళ హైదరాబాద్ వచ్చినా కూడా షాప్కి ఎలా రావాలనుకుంటే మీరు అఫ్జల్ గంజ్ మదీనా మార్కెట్ వచ్చిన తర్వాత నియరెస్ట్ వచ్చినా Call చేస్తే వాళ్ళు వచ్చి మీకు పికప్ చేస్తారు, లొకేషన్ షేర్ చేస్తారు. అలానే ఒకసారి షాప్ని విజిట్ చేయండి. ఆన్లైన్ పర్చేస్ చేస్తే ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది కస్టమర్ది ఉంటుంది. Online WhatsApp call facility and picture WhatsApp pictures కూడా సెండ్ చేసే ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. Thank you to welcome Rajalakshmi.